చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం గుడియాత్తం రోడ్డు నందు ఉన్నటువంటి Shri Chaitanya English medium school నందు బుధవారం ప్రభాకర్ కుమార్తె కుమారుడు ఎల్కేజీ ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నారు.
విద్యార్థిని తండ్రి ప్రభాకర్ మాట్లాడుతూ, నేను నా భార్య ఇద్దరం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాం, ఎక్కడా జాబ్స్కి వెళ్ళడం లేదు. 6 నెలల తర్వాత మొత్తం ఒకేసారికి పే చేస్తామని ఈ విషయాన్ని స్కూల్ ప్రిన్సిపల్ దృష్టికి తీసుకువెళ్ళాం. ఇక అందుకైనా ఒప్పుకున్నారు. ఇంకా 4 నెలల సమయం ఉండగానే మా పిల్లలు బయటికి గెంటేశారు. ఈ నెలలో అమౌంట్ రావాల్సి ఉంది, వచ్చిన వెంటనే ఫీజు చెల్లిస్తామని చెప్పినా వినకుండా మాకు విద్యార్థుల భవిష్యత్ కన్నా ఫీజులే ముఖ్యమంటూ చైతన్య స్కూల్ మేనేజ్మెంట్ తెలిపారని వాపోయారు. ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, చిన్న పాపను బయటకు బుక్స్తో సహా గెంటేయడం ఎంతవరకు న్యాయమంటూ కన్నీటి పర్యంతమయ్యారు తల్లిదండ్రులు.
వాస్తువులైన ప్రభాకర్ అనేటువంటి పేరెంట్ వాళ్ళ పిల్లల్ని యూకేజీ అండ్ ఫస్ట్ స్టాండర్డ్ చదువుతూ ఉండేటువంటి యోగశ్రీ అండ్ విక్రమ్ అనే ఇద్దరు పిల్లల్ని ఫీజు కట్టలేని దానివల్ల బయట పంపించేశారు పేరెంట్స్ అని, స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు బయట పంపించేశారని కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన తర్వాత ప్రభాకర్ పేరెంట్ని రమ్మని చెప్పాము. స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. పేరెంట్ ఏం చెప్తున్నారంటే, మేము లాస్ట్ ఇయర్ ఫీజు కొద్ది పెండింగ్ ఉంది, ఈ ఇయర్ పూర్తిగా ఫీజు ఏం కట్టలేదు ఇంతవరకు. సో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఇద్దరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మేము ఫీజు ఏమీ పే చేయలేము అని హెచ్ఎంకి చెప్పాము, ఒప్పుకున్నారు. బట్ ఈరోజు బయట పంపించేస్తున్నారు అని పేరెంట్ చెప్తున్నారు. పాఠశాల మేనేజ్మెంట్ హెచ్ఎంతో మాట్లాడితే హెచ్ఎం గారు ఏం చెప్తున్నారంటే, మేము బయట పంపలేదు, ఫీజు పే చేయలేదు ఎందుకు అని పేరెంట్ని పిలిపించినాము. పేరెంట్ని పిలిపిస్తే పేరెంట్ ఆ పిల్లలు ఇద్దరిని బయట తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని బయట వీడియోలు తీపిచ్చినాడు అని మేనేజ్మెంట్ వాళ్ళు రాసిచ్చారు. సో ఇద్దరి స్టేట్మెంట్స్ కూడా మేము డిఈఓ గారికి పంపడం జరుగుతుంది. తదుపరి దీని మీద డిఈఓ గారు ఏం చర్యలు తీసుకోవాలి అని ఆలోచించి వాళ్ళ నిర్ణయం మేరకు మేము నడుచుకుంటాం జరుగుతుంది. వాళ్ళ ఎడ్యుకేషన్కి అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్. నేను నా పిల్లల్ని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ దగ్గర స్కూల్లో జాయిన్ చేయించాను. ఒకరి పేరు యోధ, ఒకరి పేరు విక్రమ్. ఒకరు ఫస్ట్ స్టాండర్డ్, ఒకరు యూకేజీ. వాళ్ళు ఫీజు కట్టడం వల్ల ప్రిన్సిపాల్ గారు సార్ గారు బ్యాగ్ ఇచ్చి బయట పంపించేశారు. నేను ఏమని అడిగిన దానికి ర్యాష్గా మాట్లాడుతున్నారు. నాకు ఫీజే ముఖ్యము, స్టూడెంట్ లైఫ్ నాకు అవసరం లేదు, నాకు ఫీజు ఫస్ట్ ఇంపార్టెంట్, నాకు పైన ప్రెజర్ ఉంది, నాకు ఫీజు కట్టేసి లోపల రండి అని పిల్లల్ని కూడా చూడకుండా బయట పంపించారు బ్యాగ్తో. అందుకనేసి నేను రియాక్ట్ అయ్యాను. అట్లీస్ట్ ఒక పేరెంట్స్కి ఒక రెస్పెక్ట్ కూడా, మినిమం రెస్పెక్ట్ కూడా వాళ్ళు స్కూల్ స్టాఫ్ అనేది ఎవరు ఇవ్వలేదు. సో నేను ఇలా రియాక్ట్ అవ్వడం అనేది జరిగింది.
Thank you. నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయంటే, ఫస్ట్ నేను మా వైఫ్, మా ఫ్యామిలీ ఎవరైనా కూడా తెలియకుండా ఉంటే వాళ్ళము. ఇప్పుడు ప్రెజెంట్ అందరూ పబ్లిక్లో నాకు షేమ్ఫుల్గా అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు దానికి నాకు పరువు నష్టం లాగా అనిపిస్తూ ఉంది. నా కూతురు కూడా ఎందుకు డాడీ నన్ను పంపించేస్తున్నారు కిందకి అంటే నేనేం చెప్పాలి? సో ఫీజు కట్టలేదని చెప్పాలి. అప్పుడు తనకి మైండ్ ఎలా డైవర్ట్ అవుతుంది? ఓ మా డాడీ నాకు ఫీజు కట్టలేదు అందుకని పంపించేస్తున్నారు అని మైండ్ క్రియేట్ అయిపోతుంది. సో అందువలన నేను చైల్డ్ యాక్ట్ కింద, తర్వాత హ్యూమన్ రైట్స్ కింద నేను ఐఎస్ఆర్ దగ్గర లేదంటే DO madam దగ్గర వరకు కూడా వెళ్ళాలని అనుకుంటున్నాను. నా ప్రాబ్లమ్స్ అంతా సాల్వ్ కావాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
చైతన్య టెక్నో పలమనేరు ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాను. మా దగ్గర ఫస్ట్ క్లాస్ చదివేటువంటి ఒక పాప యోధాశ్రీ, అలాగే ఎల్కేజీ చదివేటువంటి విక్రమాదిత్య, వీళ్ళిద్దరూ ఈ సంవత్సరం 2024-25 అకాడమిక్ ఇయర్లో జూను, జూలై, ఆగస్ట్ 3 నెలలు అయిపోయింది. ఇది 4వ నెల. ఇప్పటి వరకు ఫీజు పరంగా ఒక్క రూపాయి కూడా కట్టలేదండి. అలాగే ఆ పాప యోధాశ్రీ లాస్ట్ ఇయర్ యూకేజీ కూడా మన దగ్గర చదివింది. ఆ ఇయర్ లాస్ట్ ఇయర్ ఫీజు కూడా ఒక 6,000 దాకా పెండింగ్ ఉంది. ఈ 3 నెలల వరకు మేము వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాం. ఓకేనండి. వాళ్ళు దాటేస్తూ వచ్చారు, తర్వాత కడతాం తర్వాత కడతాం అని. 3 నెలల తర్వాత కూడా మేము అడిగితే ఈ రోజున వాళ్ళు గొడవ పడ్డారు మా మీద. గొడవ పడి మీరు ఫీజు అడుగుతారా, మీరు పిల్లల్ని మామూలుగా ఎలౌ చేయరు, మమ్మల్ని ఇన్నిసార్లు అడుగుతారా అన్న కోపంతో మా దగ్గర నుంచి పిల్లల్ని తనంతట తాను తీసుకెళ్ళిపోయి బయటికి, మేమేదో స్కూల్ వాళ్ళమే ఫీజు కట్టలేదని పిల్లల్ని బయటికి పంపించామని చెప్పేసి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తూ మా మీద దుష్ప్రచారం చేస్తున్నారండి. అది మా మీద బెదిరించారు. కాకపోతే మా దగ్గర ఎవిడెన్స్ వీడియోస్ కూడా ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని అతను తనంతట తానుగా స్కూల్లోంచి బయటికి తీసుకెళ్ళాడు తప్ప ఏ టీచర్ కానీ ఎవరూ కూడా వాళ్ళని మేము అతను బయటికి పంపించలేదు. మేము రూల్స్కి ఎగెనెస్ట్గా ఎటువంటి చర్య కూడా చేయలేదండి. ఇది కేవలం వాళ్ళు ఫీజు అడిగినందుకు ఒకే ఒక కోపంతో.